ప్రజాస్వామ్యంలో మీరు చేసే ఆగడాలని, ప్రభుత్వం ద్వారా అహంకారంతో చేసే కార్యక్రమాలను ఎండగట్టడం, ప్రజలకు తెలియపరచడం, ప్రభుత్వంలో ఉన్న అధికారులకు సవరణ చేసుకొని చెప్పడం తప్పిదమా? అంటే మీరు చేసిన కార్యక్రమాలని బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు కేటీఆర్ గారు సమర్థించాలనా, లేకపోతే మీరు కేసులు కట్టుకుంటా పోతుంటే భయపడేదో ఊరుకుంటారు అనుకుంటారా? దాదాపు పదహారు సంవత్సరాల ఉద్యమ పార్టీ, పది సంవత్సరాలు ప్రజా ప్రజల ఆశలతోటి భారతదేశం నెంబర్ వన్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన పార్టీ మా నాయకుడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. అలాంటి నాయకుడు పోస్ట్ చేస్తే మీరు చేసే కార్యక్రమాలు నీచమైన పనులు, చిల్లర పనులు ఏమంటారు వాటిని ప్రజలు గమనిస్తలేరా? ఇంత దిక్కుమాల చేస్తలే మీరు చేసే కార్యక్రమాలు? అంటే మీరు కేసులు కట్టి ఏదో భయభ్రాంతులకు గురి చేస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా వైపు మాట్లాడరు, భయపడి చేతులు కట్టుకుని ముడుచుకుని కూర్చుంటారు అని మీ భ్రమలు అనుకుంటారా? ఇలా పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల్లో మా నాయకుడు కేటీఆర్ గారు బయటికి వెళ్తే కేసు, ఎక్కడికైనా పోయి బహిరంగ సభలు ఉన్నాయంటే మనం పరామర్శిస్తామంటే హౌస్ అరెస్టులు, అక్రమ కేసులు కట్టి పర్మిషన్ ఇవ్వకపోవడం. అంటే కేటీఆర్ గారు చూస్తే ఉత్సాహపడుతుంది ఈ పార్టీ కానీ ప్రభుత్వాన్ని కానీ. అందుకు నిన్న నకిరేకల్లో ఇక్కడ ప్రభుత్వంలో ఎక్కడ మనం పేరు తెచ్చుకోవాలో, ముఖ్యమంత్రి దగ్గర ఎక్కడ మార్కులు కొట్టాలని చెప్పి ఒక దిక్కుమాలిన సంస్కృతితో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఇక్కడ ఉన్న దిక్కుమాలిన శాసనసభ్యులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఉపయోగించే పరిస్థితి. ప్రతిదాన్ని కూడా ఒక ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఉపయోగించాలి. ఏం దౌర్భాగ్యం పరిస్థితి? ఏమన్నాడు? ఎస్టీలను తిట్టిన ఏమన్నా, ఎస్టీలను అవమానపరిచిన ఏమన్నా? తప్పు జరిగింది, సవరణ చేయండి అధికారులు, తప్పు చేసిన దోషులను శిక్షించండి అని చెప్పిండు. తప్ప అదేమన్నా? మొన్నేదో మీడియా మాధ్యమాలు వస్తే కూడా తన మీద వస్తే మీడియా మిత్రుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు. ఎస్సీ ఎస్టీ అనేవాడు ఒక దళిత అనే కార్డు ఉపయోగించడం, ఉపయోగిస్తే ఏదో మార్కులు కొడితే కేటీఆర్ గారి మీద పెద్ద పెద్ద పదజాలం మాట్లాడితే, కేసీఆర్ గారు మాట్లాడితే.